నమస్తే, welcome to Prime Health. Asthma, allergy సమస్యలకు కారణాలేంటి, అలాగే రెండు ఒకదానికొకటి సంబంధం ఉంటుందా, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు మెడికవర్ హాస్పిటల్ సికింద్రాబాద్ నుంచి డాక్టర్ సత్యప్రకాష్ గారు, కన్సల్టెంట్ పల్మనాలజిస్ట్. అలాగే మీ సందేహాల సమాధానాల కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి డైరెక్ట్గా కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ఓకే, అసలు ముందుగా అలర్జీ అంటే ఏంటి, ప్రధాన కారణాలంటే ఏం చెప్తారు?
సో అలర్జీగా బేసిక్గా చెప్పాలంటే అది మన బాడీ నేచర్, జెనెటిక్ ట్రేట్ అంటారు. సో ఇప్పుడు ఏమవుతుంది, పేరెంట్స్ మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ ఎవరికో ఒక ఎలర్జీ ఉంటుంది. అంటే ఎలర్జీ అనేది వంశపారంపర్యంగా స్ప్రెడ్ అవుతూ వస్తుంది. అలా అని చెప్పి ఎలర్జీ ఒక డిసీజ్ కాదు, ఎలర్జీ ఒక ఇమ్యూనిటీ ఇష్యూ కాదు.
ఓకే ఓకే
ఎలర్జీ ఏంటంటే మోర్ దెన్ యూజువల్ రియాక్షన్. అంటే ఒకటి ఏదైనా వచ్చింది బాడీలో టెన్ రియాక్షన్ అయితే హండ్రెడ్ రియాక్షన్ అవుతుంది. సో అది ఎలర్జీ. అందరు ఏమనుకుంటారు, ఎలర్జీ ఉంది ఇమ్యూనిటీ ప్రాబ్లం ఉండొచ్చు అని. కాదు, ఎలర్జీ ఉంది ఎక్కువ రియాక్షన్ అవుతుంది, అది వాళ్ళ ప్రాబ్లం.
ఓకే, అంటే అసలు అలర్జీ కానీ ఆస్తమా కానీ రెండిటికి ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉంటాయా?
నేను ఈ క్వశ్చన్ ఆన్సర్ చేసే ముందు ఎలర్జీ హిస్టరీ చెప్తాను.
ఓకే.
సో ఎలర్జీలో ఒక కాన్సెప్ట్ ఉంటుంది, ఎలర్జిక్ మార్చ్. మార్చ్ అంటే ఏంటి, ఒక మార్చ్ పాస్ట్ లాగా ఎప్పుడు ముందుకు సాగుతూనే ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు చూసుంటారు పేరెంట్స్, ఎప్పుడైనా ఈ పార్ట్లో కానివ్వండి, ఈ పార్ట్లో క్రాలింగ్ స్టేజ్లో చిన్న చిన్న దద్దులు లాంటివి వస్తాయి. నెక్స్ట్ కొంచెం పెద్దగా అయ్యాక ఏంటి, వాళ్ళు రెండు కాళ్ళు నడవడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడేంటి, వాళ్ళు బ్రీత్ చేస్తారు, ఎయిర్లో ఏమైనా ఎలర్జెన్స్ ఉంటాయి, అవి నోస్. అంటే ఇప్పుడు ఏంటి, చాలామందికి డస్టింగ్ చేయగానే, ఇలా పర్ఫ్యూమ్స్ రాగానే, అగరబత్తి పెట్టగానే, సాంబ్రాణి పెట్టగానే తుమ్ముతూనే ఉంటారు, ముక్కు కారుతూనే ఉంటుంది. అది ఒక్కసారి కాదు, ఒక్కసారి స్టార్ట్ అయితే వారాల కొద్ది ఉంటుంది. నెక్స్ట్ కొంతమంది ఐస్ నుంచి వాటర్, ఐస్ దురద, కొంతమంది గొంతు బొంగురు పోతుంది. సో చిన్నపిల్లల్లో కూడా చూస్తారు గొంతు బొంగురు పోతుంటుంది. సో నెక్స్ట్ దీని తర్వాత ఇంకా సివియర్ వచ్చేసి మనకు ఆస్తమా. అంటే మార్చ్ పాస్ట్లో చూడండి, స్కిన్ మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చింది. So allergic March. ఇప్పుడు ఆస్తమా ఎక్కడ స్టార్ట్ అయింది, ఒక fifty to sixty percent of ఆస్తమాలో allergy ఉంటుంది. ఓకే, నా దగ్గర వచ్చిన పేషెంట్ సింపుల్ ఎలర్జీ పేషెంట్స్ కాదు, అంటే ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ జనరల్గా ట్రీట్ అయిన వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ సివియర్ కేసెస్ ఉంటారు. దాన్ని brittle asthma, severe asthma, resistant asthma అంటారు. సో అలాంటి పేషెంట్స్ నా దగ్గర చాలామంది ఉంటారు. కానీ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటి, ఆ ప్రాపర్ అడ్రస్సింగ్ the solution. అంటే ఏంటి, ఆ కారణంని ట్రీట్ చేయాలి. కారణం ట్రీట్ చేయకుండా జస్ట్ మందులు పెట్టడం ఒక ఇష్యూ. నెక్స్ట్ ఇంకోటి, ఇదే క్వశ్చన్కి ఒక రిలేటెడ్ ఉంటుంది, ప్రతి ఆయాసం ఆస్తమానా, సో ప్రతి ఆయాసం హార్టా అనేది ఒక డిఫరెన్సియేషన్ చెప్తాను, టాపిక్ వచ్చింది కాబట్టి. ప్రతి ఆయాసం ఆస్తమానా హార్ట్ అని చెప్పడానికి కొన్ని రీజన్స్ ఉంటాయి. ఇప్పుడు ఆస్తమా ఉన్న వాళ్ళకి ఏంటి, ప్రతి సీజన్ చేంజ్ అవుతుంటుంది. అంటే వింటర్ అవ్వనివ్వండి, కొంతమందికి రెయినీలో ఉంటుంది, కొంతమందికి సమ్మర్లో ఉంటుంది. ప్రతి ఇయర్ ఆ సీజన్లో వాళ్ళకి ఆ సిమ్టమ్స్ ఉంటాయి. నెక్స్ట్ హార్ట్ వాళ్ళకి ఏంటి, సడన్గా స్టార్ట్ అవుతుంది, కాళ్ళలో వాపు వస్తుంటుంది, చెస్ట్లో పెయిన్ వస్తుంది, ఈ లెఫ్ట్ హ్యాండ్ పెయిన్ వస్తుంది, జా పెయిన్ వస్తుంది, చెమటలు పడుతుంటాయి. సో ఇలాంటి ఆయాసం హార్ట్ ప్రాబ్లం. ఇది కాకుండా సీజనల్ చేంజ్ యూజువల్గా లంగ్స్ ప్రాబ్లం ఉంటుంది.
ఓకే డాక్టర్ గారు, ఒక కాలర్ అవైలబుల్ ఉన్నారు పుట్టపర్తి నుంచి రాజు. రాజు గారు మాట్లాడండి.
హలో మేడం, నమస్తే మేడం.
డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ సార్ నా పేరు రాజు సార్, మాది పుట్టపర్తి సార్, శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారు ఉండే ప్రదేశము, పుణ్యక్షేత్రం సార్. సార్ ఇక్కడ మా నాన్నగారికి సెవెంటీ వన్ ఇయర్స్ సార్ ఇప్పుడు ప్రజెంట్. సో అయితే నాన్నగారు ఏంటంటే ఎప్పుడూ అలర్జీతోనూ అట్లా ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు సార్ ఎప్పుడు. అయితే ఆయన ఏంటంటే సార్ ఎప్పుడు ఆయనకు కొద్దిగా అలర్జీ కొద్దిగా ఆస్మా వచ్చినప్పుడు ఆ మన టెరిఫిలిన్, డెకాట్రాను, బెట్నసాలు అది ఐవి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఐవి తీసుకుంటారు సార్. అది అప్పటికి తగ్గుతుంది, మళ్ళీ మామూలే సార్. ఈ క్లైమేట్ చేంజ్ అయినప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటారు సార్. ఆ సమస్యకి పరిష్కారం చెప్పండి సార్.
ఓకే, మీరు అడిగిన క్వశ్చన్ అలాంటి పేషెంట్స్ దగ్గర చాలామంది ఉన్నారండి. ఫస్ట్ నేను మీకు క్వశ్చన్ అడుగుతాను. సో ఇది కాలంతో పాటు మారుతుందా? అంటే సమ్మర్లో మంచిగా ఉండడం, వర్షాకాలం చలికాలంలో ఎక్కువ అవ్వడం అలా ఏమైనా అవుతుందండి?
లేదు సార్, అంటే సమ్మర్లో బాగుంటారు సార్. ఈ ఈ వర్షాకాలము చలికాలంలో కొద్దిగా ఆయన ఇబ్బంది పడ అంటే పూర్తి సివియర్గా ప్రాబ్లం లేదు కానీ కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు సార్.
ఓకే, సో మీరు చెప్పేది క్లాసికల్ ఆస్తమా సిమ్టమే అండి. తన రాత్రి నిద్రలో నుంచి ఆయాసంతో లేచారా ఎప్పుడైనా?
లేదు సార్, లేదు సార్, లేదు సార్.
అలా ఎప్పుడు లేవలేదు. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే మీరు ఒక ప్రాపర్ పల్మనాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళాలి. ఎందుకు అంటే ఆ డెరిఫిలిన్, డెకెడ్రాన్ అనేటివి ఒక ఫైనల్ స్టేజ్ డ్రగ్స్.
Sir
అంటే ఇంకేం మార్గాలు లేవు, ఇంక అన్ని డ్రగ్స్ అయిపోయాయి, ఇంక అన్ని ట్యాబ్లెట్స్ ఇంకా పని చేయదు అన్నప్పుడు పెట్టేది.
oh
ఇప్పుడు ఏమవుతుంది, అది జనరల్గా వాడే కొద్దీ అవసరం ఉన్నప్పుడు పని చేయదు.
sir
ఓకే, so మీ ఫస్ట్ సజెషన్ ఏంటంటే ఒక ప్రాపర్ పల్మనాలజిస్ట్ దగ్గర వెళ్ళాలి.
sir
సో తను ఏం చేస్తారు, ఇన్హేలర్ స్టార్ట్ చేస్తారు.
sir
సో ఇన్హేలర్కి సంబంధించిన అపోహ అందరికి ఉంటుంది. అంటే ఒక్కసారి స్టార్ట్ చేస్తే లైఫ్ లాంగ్ వాడాలా, ఒక్కసారి start చేస్తే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనేది ఒకటి ఉంటుంది.
sir
ఒకటి ఏంటంటే ఇన్హేలర్ వాడడం వల్ల తన లైఫ్ అనేది చాలా బెటర్ ఉంటుంది. అంటే కాలం మారినా మారకున్నా, స్మెల్ వచ్చినా రాకున్నా ఆ క్వాలిటీ ఏదైతే ఉంటుందో నార్మల్గా ఉంటుంది. నెక్స్ట్, ఇది ఇన్హేలర్ తీసుకోవడం వల్ల అలవాటు అవుతుందా అంటే అది కూడా ఉండదు. ఇన్హేలర్ తీసుకోవడం వల్ల తనకు ఎంత రిలీఫ్ ఉంటుందంటే ఒక కొత్త లైఫ్ పోసినట్టు ఉంటుంది. సో అందుకే మీరు ఒక ప్రాపర్ పల్మనాలజిస్ట్ దగ్గర వెళ్ళి, మీరు నా దగ్గర వచ్చినా పర్లేదు, కానీ ఇన్హేలర్ స్టార్ట్ చేయడం తన బెస్ట్ ట్రీట్మెంట్. అండ్ ఇన్హేలర్ ఎంత త్వరగా అయితే అంత త్వరగా స్టార్ట్ చేయాలి.
సార్ అంటే నాది ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
చెప్పండి.
హైదరాబాద్లో ఉందా సార్ మీ హాస్పిటల్?
అవునండి.
సార్ మేము హైదరాబాద్ ఎప్పుడు వస్తుంటాం సార్, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు తీసుకొని వస్తాం సార్ హైదరాబాద్.
అండి.
మాకు ఈ మన స్క్రీన్ పైన కనిపించే నంబరే కదా సార్?
అవునండి,
ఓకే సార్, మేము ఆ నంబర్ని కాంటాక్ట్ అయ్యి అపాయింట్మెంట్ తీసుకొని తప్పకుండా వస్తాం సార్.
డెఫినెట్గా అండి,
ఓకే సార్, మాకు ప్రైమ్ నైన్ ద్వారా మీలాంటి మీతో మాట్లాడే అవకాశం దొరికి మాకు మాకు మంచిగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాం సార్.
డెఫినెట్.
డెఫినెట్గా అండి, thank you.
ఓకే అండి, thank you. And ఇప్పుడు చూసుకుంటే మీరు ఇన్హేలర్స్ గురించి చెప్పారు, కానీ చాలామంది ఇన్హేలర్స్ వాడితే అలవాటు పడిపోతూ ఉంటారు, అది మంచిది కాదు అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఓకే, సో ఇన్హేలర్లో ఫస్ట్ ఏముంటుంది మాట్లాడుకుందాం. ఇన్హేలర్లో ఇన్హేల్డ్ కార్టికోస్టెరాయిడ్ అంటే ఐసిఎస్. స్టెరాయిడ్ అనగానే జనాల్లో ఒక ఒక రకమైన భయం ఉంటుంది. ఓకే, సో ఈ స్టెరాయిడ్ది ఎందుకు కొంచెం బెటర్ సేఫ్ అని ఎందుకు అంటామంటే, నార్మల్గా స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్ ఒక ఫైవ్ ఎంజీనో టెన్ ఎంజీనో ఉంటాయి.
అవును.
ఎంజీ అనేది మిల్లీగ్రామ్, అంటే దీన్ని మైక్రోగ్రామ్లో కన్వర్ట్ చేస్తే five thousand micrograms ten thousand micrograms ఉంటుంది. మనం స్ప్రే ఏదైతే వాడతామో అది హండ్రెడ్ మైక్రోగ్రామ్స్. సో డిఫరెన్స్ చూడండి, ఒక్క వైపు హండ్రెడ్ ఉంది, ఒక్కొక్క వైపు టెన్ థౌజండ్ ఉంది. సో డిఫరెన్స్ చూస్తున్నారు. నెక్స్ట్ ఏదైతే ఇన్హేలర్ రూపంలో తీసుకుంటారో అది ఊపిరితిత్తులు అంటే ఎయిర్వేస్ లోపల ఏదైతే ఉంటుందో అక్కడే ఉంటుంది. బ్లడ్లో కలవనంత వరకు యూజువల్గా స్టెరాయిడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఇది ఇంపార్టెంట్. బ్లడ్లో కలవదు యూజువల్గా. ఎక్కడైతే ఎలా అంటే పెయింట్లా అనుకోండి, ఇక్కడ పెయింట్ పెట్టినట్టు. సో ఆ పౌడర్ ఏదైతే ఉంటుందో, స్ప్రే ఏదైతే ఉంటుందో మన వాయుగొట్టాలంటారు ఎయిర్వేస్, దాని లైనింగ్ మొత్తం వచ్చేస్తాయి. సో ఇప్పుడేంటి, కొత్తగా ఏమైనా అలర్జెన్ వచ్చినా అక్కడ కూర్చున్నా ఆ ఇన్ఫ్లమేషన్ అవ్వదు. సో ఆస్తమా సింపుల్గా చెప్తాను, ఇది ఇక్కడ మీ స్క్రీన్ పైన చూస్తుంటారు. సో ఈ ఇక్కడ బ్లూది చూస్తున్నారండి, ఇది నార్మల్. సో నా ఫింగర్స్ టూ ఫింగర్స్ పోతున్నాయి దీంట్లో. అంటే ఏంటి, ఇది ఆ ఎయిర్ వాయుగొట్టం, ఇది ఒక మోడల్. సో నార్మల్గా ఉంది. ఆస్తమాలో ఏమైతే చూపిస్తాను, దాని చుట్టూ మీరు చూడగలుగుతున్నారు ఇలాంటి ఒక బ్యాండ్స్ ఉన్నాయి. అంటే నా దగ్గర కూడా పేషెంట్స్ వస్తారు, సార్ నా ఛాతీ పైన ఎవరో కూర్చున్నట్టు అనిపిస్తుంది, సార్ నా ఛాతీ ఊపిరితిత్తులు ఎవరో పిండినట్టు అనిపిస్తుంది, ఇలా అవుతుంటుంది. చూస్తున్నారు కదా ఎలా స్క్వీజ్ చేసినట్టుంది. సేమ్ థింగ్ ఇక్కడ ఊపిరితిత్తు లోపల వైపు చూడండి, ఇప్పుడు నా ఫింగర్ కూడా పట్టట్లేదు. సో సేమ్ థింగ్ ఏంటి, ఇప్పుడు ఆ వాయువు అనేది లోపల వెళ్ళట్లేదు. ఆస్తమాలో ప్రాబ్లం అదే, ఎయిర్ అనేది వాళ్ళు లోపల తీసుకోలేరు. సో అది వాళ్ళకి మేజర్గా ప్రాబ్లం. ఇప్పుడు వచ్చేసి అందరికీ సివియర్ ఉంటుందంటే ఉండదు. సింపుల్ థింగ్, వాళ్ళు డైలీ పని చేయలేకపోతారు, తొందరగా టైర్డ్ అవుతారు, ఒక అడుగు మెట్లు వేయగానే టైర్డ్ అవుతారు, ఏమీ చేయబుద్ధి అవ్వదు. మళ్ళీ ఆస్తమా సిమ్టమ్స్ పెద్దవాళ్ళల్లో డిఫరెంట్ ఉంటాయి, చిన్న వాళ్ళల్లో డిఫరెంట్ ఉంటాయి, ప్రెగ్నెన్సీలో కూడా డిఫరెంట్ ఉంటాయి.
ఓకే, అంటే ఇప్పుడు పిల్లల విషయానికి వస్తే అలర్జీస్ ఎక్కువగా చూస్తూ ఉంటాం, ఇది దేనివల్ల అండ్ పేరెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓకే, సో పిల్లల్లో ఈ కాలంలో ఎలర్జీ ఎందుకు ఎక్కువ అవుతుంది? First concept of westernization. So సింపుల్గా బ్రేక్ డౌన్ చేస్తాను. మనం ఆడుకున్నది ఒకటి, మన పిల్లలకు పెట్టేది ఒకటి. మనం నా తెలిసి నా ఏజ్, నా పైన ఏజ్ వాళ్ళందరూ క్రికెట్ హండ్రెడ్ పర్సెంట్ ఆడారు, ఫుట్బాల్ ఆడారు, బయట ఈవినింగ్ ఫైవ్ కాగానే ఫైవ్ టు సెవెన్ అందరు బయటే ఆడుకున్నాం. ఇప్పుడేంటి పిల్లలకి ఒక నీట్ ఎన్వైర్న్మెంట్, మట్టిలో ఆడినాక కెమికల్లీ స్టెరిలైజ్ శాండ్లో ఆడతారు. సో దీనివల్ల ఏమవుతుందంటే బాడీకి ఫైటింగ్ పవర్ అనేది తగ్గిపోతుంది. ఏ చిన్నది వచ్చినా బాడీ ఇమ్యూనిటీ తట్టుకోలేదు. సో దీనివల్ల ఎలర్జీస్ చాలా ఎక్కువ అవుతున్నాయి. నెక్స్ట్ ఎలర్జీ అంటే ఏంటి? ఒక బయట నుంచి ఒక సబ్స్టెన్స్ వచ్చి మన బాడీని ఇరిటేట్ చేస్తుంది. ఇరిటేట్ చేసే వరకు మన బ్లడ్లో ఐజీఈ అనేది ఒకటి పెరుగుతుంది. చాలామంది ఈ మధ్య ఎలర్జీ అంటారు, ఐజీఈ టెస్ట్ చేసుకుంటే సార్ ఐజీఈ పెరిగింది ఏం చేయాలంటారు. ఓకే, సో ఐజీఈ పెరుగుతుంది. సో ఐజీఈ వల్లనే ఎలర్జీ అవుతుంటుంది. సో అదొక మార్కర్.
ఇప్పుడు నెక్స్ట్ పిల్లల్లో అలర్జీస్ వల్ల ఆస్తమా డెఫినెట్గా పెరుగుతుంది. Almost seventy to eighty percent of children allergy ఉన్న వాళ్ళు ఆస్తమా కన్వర్ట్ అవుతారు. And next asthma symptoms different ఉంటాయి, అలర్జీ సిమ్టమ్స్ డిఫరెంట్ ఉంటాయి. అలర్జీ ఉన్న వాళ్ళ పిల్లలకి ఏముంటుంది, వాళ్ళకి నార్మల్గా ఇప్పుడు చాలామంది చూసుంటారు, పిల్లలకు రెగ్యులర్గా ముక్కు కారడము, రెగ్యులర్గా జలుబు అవుతుంటుంది, దగ్గుతుంటారు, రెగ్యులర్గా ఫీవర్ వస్తుంటుంది. ఎందుకు? వాళ్ళకి ఎలర్జీ వల్ల నోస్లో అడినాయిడ్స్ అనే ఒక గ్లాండ్ ఉంటుంది. సో మనకు టాన్సిల్స్ అని అందరు విని ఉంటారు, అది ఎక్కడ ఈ భాగం ఎక్కడో ఉంటుంది. అడినాయిడ్స్ ఎక్కడ దాని పై భాగం నోస్కి ఎగ్జాక్ట్ వెనకాల ఉంటుంది. సో అలర్జీ వల్ల వాపు వస్తుంది. అది వాపు వచ్చే వరకు ఏమవుతుంది, ఈ నోస్ నుంచి తీసుకునే వాయువు మొత్తం బ్లాక్ అయిపోతుంది. రోడ్ ట్రాఫిక్ మంచిగా స్మూత్గా వెళ్ళి సిగ్నల్ పడినట్టు, ఇంకా ముందుకు వెళ్ళలేవు. నెక్స్ట్ ఏమవుతుంది, పిల్లలు ఏం చేస్తారు, నోరు ద్వారా తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. సో చాలామంది చూస్తుంటారు వాళ్ళ పిల్లలు నోరు తెరిచి పడుకుంటున్నారు ఈ మధ్య. సో ఇదేమవుతుంది, ఇది ఒక అలర్జీ ఇండైరెక్ట్ సైన్, డైరెక్ట్ అని చెప్పలేం. అలర్జీ మీ ఇంట్లో మీరు కూర్చొని ఇప్పుడే డయాగ్నోస్ చేయొచ్చు. చూడండి, మీ అన్నా తమ్ముళ్ళు ఎవరికైనా తుమ్ములు రెగ్యులర్గా వస్తున్నాయా, మీ అమ్మా నాన్నకి ఎవరైనా వస్తున్నాయా, మీ తాత అమ్మమ్మకు ఎవరికి వస్తున్నాయా, మీ మదర్ సైడ్ ఎవరైనా రిలేటివ్స్ ఉంటారు, పిన్ని ఉంటారు, మామ ఉంటారు, ఫాదర్ సైడ్ ఉంటారు, బాబాయ్ ఉంటారు, పిన్ని ఉంటారు, వాళ్ళకి ఎవరికైనా సిమ్టమ్స్ ఉన్నాయా? సిమ్టమ్స్ అంటే ఏంటి? ముక్కు కారడము, ముక్కు దిబ్బడ, ఐస్లో ఇచ్చింగ్, కాళ్ళ పైన చేతుల పైన దద్దులు రావడం, ఇలా పిల్లి కూతుళ్ళ శబ్దాలు రావడం, ఇవన్నీ అలర్జిక్ సైన్స్. సో ఇవి ఉన్నాయి. మీరు ఇన్
టాపిక్లోకి మళ్ళీ వద్దాం డాక్టర్. రుద్రవరం నుంచి వైష్ణవి అవైలబుల్ ఉన్నారు. వైష్ణవి గారు మాట్లాడండి.
హలో,
హలో అండి,
మా బేబీకి బ్రాంకైటిస్ ఉందండి చిన్నప్పుడు. తర్వాత ఈ మధ్య ఫ్రీక్వెంట్గా తగ్గింది, ఏమంటారు అటాక్స్ ఫ్రీక్వెన్సీ తగ్గింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి లేదండి. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఈ వర్షాలప్పటికి తనకి ఇంత జ ఇంతకుముందు అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లో జలుబు చేస్తే ముక్కులో వచ్చేదండి, జలుబు బయటికి వచ్చేసేది. ఇప్పుడు మొన్నసారి మాత్రం జలుబు రాలేదు, మళ్ళీ పట్టేసింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే జలుబుకి మందు రాయలేదు, అలర్జీకి మందులు రాశారు. ఒక సెవెన్ డేస్ వాడండి అని సిరప్స్ అవి రాశారు. హలో,
చెప్పండి, వింటున్నానండి.
అలర్జీ ఉంది అని నా డౌట్ ఏంటంటే అలర్జీ దేనివల్ల వస్తుంది, దాన్ని అంటే ఫుడ్ ఐటమ్స్ మూలాన వస్తుందా, వెదర్కే వస్తుందా? అది తక్కువ అవ్వాలంటే ఆయనేమో డాక్టర్ గారు పీడియాట్రిషియన్కి చూపించాను, నైన్ ఇయర్స్కి తగ్గిపోతుంది, లేకపోతే ట్వెల్వ్ ఇయర్స్కి తగ్గుతుంది, లేకపోతే కొంచెం zero point zero five percent అది ఆస్తమా అవుతుంది అని చెప్పారు. My doubt ఏంటంటే ఇప్పుడు అలర్జీ ఎందుకు వస్తుందండి, దానికి ఎట్లా ఫుడ్ వల్ల వస్తే ఎలా ఫైండ్ అవుట్ చేయాలి? నా బేబీకి సల్ఫర్ పడదు, అంటే బై బర్తే తనకి సల్ఫర్ అలర్జీ ఉంది, దానివల్ల రిపీట్ అవుతుందా ఎట్లా అని నాకు డౌట్ అండి.
ఓకే, మీరు చాలా మంచి అండ్ కామన్ టాపిక్ చెప్పారండి. సో ఇప్పుడు బేబీ వయసు ఎంత అండి?
Eight years.
Eight years. Okay. తనకు ప్రతి సంవత్సరం ఇలాంటి సిమ్టమ్స్ వస్తున్నాయండి ఏదైనా సీజన్లో?
ఫ్రీక్వెంట్గా వచ్చాయి. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి సిమ్టమ్ అంటే పిల్లి కూతలు అలా రావట్లేదు, కానీ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో జలుబు చేసినా తుమ్మితే వచ్చేయటము, అంటే ముక్కు ద్వారానే తుమ్మితేనో ఇంకా అలా వచ్చేసింది, కానీ అటాక్ లేదు.
ఓకే okay
ఈ రీసెంట్గా మళ్ళీ ఒకసారి అటాక్ అనమాట. అంటే ఎవ్రీ టైం నేను నబ్లైజర్ పెట్టేదాన్ని, వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మళ్ళీ మొన్న నబ్లైజర్ పెట్టాను.
ఓకే ఫైన్. సో మీ క్వశ్చన్ ఆన్సర్ చేస్తూ ఎలర్జీ దేనివల్ల వస్తుంది అనేది ఆన్సర్ ఏంటంటే, ఎలర్జీ ఫస్ట్ తెలుసుకోవాలి అంటే ఫస్ట్ హిస్టరీ. మీరు చెప్పిన దాని ప్రకారం నాకు ఏమనిపిస్తుందంటే ఈ నోస్ ద్వారానే ఎలర్జీ వస్తుంది బాబుకి. సో ఇప్పుడు ఏంటి నోస్ ద్వారా వచ్చింది అంటే గాలిలో ఉంది ఆ సబ్స్టెన్స్. మనకు గాలిలో ఉండే కామన్ ఏంటంటే హౌస్ డస్ట్, పాలెన్, ఏదైనా ఫ్రేగ్రెన్సెస్ ఉంటాయి అంటే స్ట్రాంగ్ స్మెల్స్ ఉండనివ్వండి, ఏదైనా పొల్యూటెంట్స్. సో కామన్గా ఉండేటివి ఇవి. సో ఇప్పుడు నెక్స్ట్ కనుక్కోవడం ఎలా? బ్లడ్ టెస్ట్లు ఉంటాయి, స్కిన్ టెస్ట్ అనేది ఒక స్పెషల్ టెస్ట్ నాలాంటి అలర్జీస్ చేస్తారు. సో స్కిన్ టెస్ట్లో ఏం చేస్తామంటే ఫస్ట్ హిస్ట్ కూర్చోబెట్టి ఫస్ట్ అడుగుతాం, ఇంట్లో ఏమున్నాయి, ఇంట్లో ఏం ఆబ్జెక్ట్స్ ఉన్నాయి, ఇంటి బయట ఏమున్నాయి, ఇంట్లో పెట్స్ ఉన్నాయా, బయట ఎలాంటి చెట్లు ఉన్నాయి, తన స్కూల్లో ఎలా ఉన్నది. సో డీటెయిల్గా హిస్టరీ తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు తల్లిదండ్రుల హిస్టరీ కూడా తీసుకుంటాం. సో దీనివల్ల ఏమవుతుంది, ఒక ఎస్టాబ్లిష్ అవుతుంది ఎలర్జీ ఉన్నది, తన సిమ్టమ్స్ ఎలర్జీకే. ఈ తర్వాత స్కిన్ టెస్ట్లో మనకు అలర్జెన్స్ అనే కెమికల్స్ ఉంటాయి, అది స్కిన్ పైన వేసి ఒక టెస్ట్ చేశాక మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో మస్కిటో కరిస్తే ఎలా ఉంటుంది అలాంటి ఒక రియాక్షన్ వస్తుంది. ఆ రియాక్షన్ వల్ల మనకు బాడీ ఎంత స్ట్రాంగ్ ఎలర్జీ ఉందనేది తెలిసిపోతుంది. సో దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటనేది మీరు అడగొచ్చు. ఇప్పుడు ఇన్ కేస్ డస్ట్కి ఎలర్జీ ఉందనుకోండి, డస్ట్కి సంబంధించిన ఇమ్యూనోథెరపీనే స్టార్ట్ చేస్తాను నేను. అంటే ఇప్పుడు నార్మల్గా మీరు ఎక్కడ వెళ్తే నెబులైజర్ ఉంటుంది, then cetirizine combinations చాలా ఉంటాయి. జలుబు అవగానే అందరూ సెవెన్ డేస్ టాబ్లెట్ మోస్ట్లీ అదే ఉంటుంది. బట్ ఎలర్జీ వచ్చాక ఎలర్జీ స్పెసిఫిక్ ఇమ్యూనోథెరపీ అనేది ఒక పర్టికులర్ ట్రైన్ డాక్టరే స్టార్ట్ చేస్తారు. సో దానివల్ల ఏమవుతుంది, ఈ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎవరైతే కన్వర్ట్ అవ్వరో వాళ్ళకు కూడా ఇంకా క్లోజ్, వాళ్ళకు కూడా ఆస్తమా వచ్చే ఛాన్సెస్ ఆల్మోస్ట్ నిల్ అయిపోతాయి. అంటే బేసిక్ పాయింట్ ఏంటంటే ఎర్లీ డయాగ్నోసిస్, ముందే డయాగ్నోస్ చేసామనుకోండి అది ఆస్తమాకి కన్వర్ట్ అవ్వకుండా ఉంటుంది. ఒకసారి ఆస్తమా కన్వర్ట్ అయ్యాక సిమ్టమ్స్ తగ్గించడానికి కూడా ఇమ్యూనోథెరపీ వాడతాం మేము.
ఓకే, ఇంకో కాలర్ ఉన్నారు, ప్రసాద్. ప్రసాద్ గారు మాట్లాడండి.
నమస్తే మేడం.
మాట్లాడండి, డాక్టర్ గారు వింటున్నారు.
నమస్తే నమస్తే సార్.
నమస్తే అండి,
మా పదిహేను సంవత్సరాలండి బాబుకి.
చెప్పండి.
ఈ ఒక ఒక ముక్కు మాత్రం ఎప్పుడు చీము అదే పడిశం పడిశం ఉంటుంది సార్.
ఓకే,
అది అంటే ఏ ఏసీ ఏసీ ఉంది సార్. ఏసీ మూలాన కానీ ఎప్పుడు కానీ ఎప్పుడు అది చీవుడు మాత్రం ఎప్పుడు వస్తుంది సార్ ఒక ముక్కుకి, ముక్కు ద్వారా.
ఓకే. హుహు.
మందులు ఒక మొన్న రీసెంట్గా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఊరినే నాలుగు మందులు ఇచ్చారు సారు, తగ్గల.
హ్మ్. ఓకే. ఫైన్ అండి. మీరు బాబుది ఫేస్‌ది ఏమైనా ఎక్స్‌రే ఏమైనా తీయించారండి? ఎక్స్‌రే కానివ్వండి, స్కాన్ ఏమైనా చేయించారా?
ఏ చేయలేదు సార్.
ఓకే. సో, నార్మల్‌గా మీరు చెప్పే లక్షణాలు మొత్తం అలర్జిక్ సైనసైటిస్ అంటారండి. అంటే ఏంటంటే అలర్జీ అనేది ఏదైతే పీల్చుకున్నాక ముక్కులో ఒక వాపు వస్తుంది. సో, అది అలర్జిక్ సైనసైటిస్ అంటారు. దీనివల్ల ఏమవుతుంటుంది, ఆ ముక్కులో వాపు రాగానే శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఏదైతే తెమడ కలెక్ట్ అవుతుందో ముక్కు కారడం అలా వస్తుంటుంది. సో, ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్ ఏంటంటే ఫస్ట్ డయాగ్నోస్ చేయాలి. సో, డయాగ్నోస్ అంటే ఎలా? ఫస్ట్ తన హిస్టరీ తీసుకోవడమో, అలర్జీ టెస్ట్ చేసో మనకు ఒక కారణం తెలుస్తుంది. ఒక్కసారి కారణం తెలిసాక నెక్స్ట్ స్టెప్ ఏంటి, దానికి తగిన ట్రీట్మెంట్ ఉంటుంది. సో, ముక్కుకి ఒక ట్రీట్మెంట్, లంగ్స్కి ఒక ట్రీట్మెంట్. ముక్కుకి ఎలా ట్రీట్మెంట్ ఉంటుంది? సాయంకాలం ఒక ట్యాబ్లెట్ ఉంటుంది, ముక్కు లోపల ఒక స్ప్రే ఉంటుంది, అంతే. సో, ఇది చేశాక మనకి సైనసైటిస్ అనేది తగ్గడం ఈజీగా అయిపోతుంది. ఓకే.
ఓకే, ఇంకో కాలర్ ఉన్నారు, ఆదిలక్ష్మి గారు. ఆదిలక్ష్మి గారు మాట్లాడండి.
హలో
మాట్లాడండి, డాక్టర్ గారు ఉన్నారు.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నాకు నా వయసు ఇప్పుడు అరవై సంవత్సరాలు.
అమ్మా.
నాకు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాకు అలర్జీ ఉంది సార్.
మ్హూ.
అలర్జీ అంటే ఎప్పుడు తుమ్ములు ఉంటాయి సార్, ఒక టైం అని కాదు, వానాకాలం ఎండాకాలం ఎప్పుడు ఉంటుంది.
మ్హూ. హ్మ్.
అవి కొద్ది రోజులు నేను మందులు వాడాను, సైనసైటిస్ అన్నారు, ముక్కులో ట్యూబులు వేసి అదేదో తీశారు సార్ టూ టైమ్స్.
హ్మ్. మ్హూ. ఓకే. మ్హూ.
ఆ తర్వాత మళ్ళీ ఇంకా తుమ్ములు అవి తగ్గలేదు. మళ్ళీ ఒకసారి చెన్నై కూడా వెళ్ళి చూపెట్టుకున్నాను, అలర్జీ రైనైటిస్ అని చెప్పారు.
మ్హూ. హ్మ్.
తర్వాత కొద్ది రోజులు మళ్ళీ హోమియోపతి మందులు వాడాను సార్.
మ్హూ.
మొన్న ఈ మధ్యన మెడికవర్ హాస్పిటల్కి వెళ్ళి నెల్లూరులో వాళ్ళు చెస్ట్ ఎక్స్రే తీశారు సార్.
హ్మ్. హ్మ్.
తీస్తే దాంట్లో reticular opacities right lower lung అని వచ్చింది సార్.
మ్హూ.
అంటే ఏం సార్ అది?
ఓకే. సో, రెటిక్యులర్ ఒపేసిటీ అంటే ఒక జాలి లాంటిదమ్మా. ఇప్పుడు నార్మల్గా జాలి ఎలా ఉంటుంది అలాంటిది ఒక అలాంటి మచ్చలు ఉన్నాయి. సో, మీ వయసులో కామన్ అది. నార్మల్గా సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉండేటి ఊపిరితిత్తులు కూడా దాన్ని కూడా వయసు అవుతుంటుంది. బాడీలో ప్రతి ఆర్గన్కి ఎలా వయసు అవుతుంటుంది, ఊపిరితిత్తులకు కూడా వయసు అవుతుంది. కొంతమందికి ఆ రెటిక్యులర్ షాడోస్ అనేవి ఉంటాయి. దానికి కామన్గా ఒకటి ఏజ్, సెకండ్ వచ్చేసి మన ఇన్ఫెక్షన్, థర్డ్ వచ్చేసి ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజెస్ అన్ని కొన్ని ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి హార్ట్కి సంబంధించిన కారణాలు ఉంటాయి. బట్ మీరు చెప్పేదాని ప్రకారం మోస్ట్లీ అది ఎలర్జిక్ ఎయిర్వే డిసీజ్ అంటారు. అంటే మీకు ఆల్రెడీ తుమ్ములు ఉన్నాయి. సో దీనివల్ల ఏమవుతుంది, లంగ్స్ పైన కూడా అలాంటి మార్పులు వచ్చి ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ మీరు ఏమైనా ట్రీట్మెంట్ వాడుతున్నారమ్మా?
కాలర్ లేనట్టున్నారు, మీరు కంటిన్యూ.
ఓకే. సో ఇలాంటి వాళ్ళకి నెక్స్ట్ ఏమవుతుందంటే ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు it's a different thing. So treatment తీసుకున్నప్పుడు ఎలా ఇన్హేలర్స్ వాడాల్సి ఉంటుంది, నెబులైజర్ వాడాల్సి ఉంటుంది. సో ఇలా తీసుకున్నప్పుడు it's better వాళ్ళకి.
ఓకే. అసలు డాక్టర్ గారు, ఆస్తమా ఒకసారి వస్తే నయమయ్యే ఛాన్స్ ఉంటుందా, లేదా లైఫ్ లాంగ్ మనం దాన్ని కంట్రోల్లో ఉంచుకుంటూ ట్రీట్ చేసుకోవాల్సిందేనా?
ఓకే. సో ఆస్తమాకి స్టేజెస్ ఉంటాయి. సో మేనేజ్మెంట్లో స్టెప్ వన్ నుంచి స్టెప్ ఫైవ్ వరకు ఉంటుంది. సో యూజువల్గా స్టెప్ వన్ అండ్ టూలో యాజ్ అండ్ when need అంటే అవసరం ఉన్నప్పుడే ఇన్హేలర్ వాడడం మాత్రం జరుగుతుంది. స్టెప్ త్రీ ఫోర్ ఫైవ్లో ఎప్పుడైనా అవసరం ఉంది డోస్ వేరీ అవుతుంది. త్రీలో లో డోస్, ఫోర్లో మోడరేట్ డోస్, ఫైవ్లో హయ్యర్ డోస్ ఉంటుంది. So asthma first and second స్టేజెస్లో యూజువల్గా ఇన్ కేస్ అలర్జిక్ ఆస్తమా ఉందనుకోండి, అలర్జీ ట్రీట్ చేశాక ఫ్లేర్స్ అనేవి చాలా తగ్గిపోతాయి.
ఓకే
సో రివర్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. బట్ ఒక్కసారి ఆస్తమా సెట్ అయిందనుకోండి రివర్స్ అయ్యే ఛాన్సెస్ తక్కువ. ఆస్తమా ట్రీట్మెంట్ ఎవరన్నా మీకు తగ్గిస్తుంది, ఇది వాడితే తగ్గుతుంది, అది వాడితే తగ్గుతుంది అనేది ఉండదు.
ఓకే
ఆస్తమా ట్రీట్మెంట్ అనేది మీకు కంట్రోల్, మీకు ఏదైతే ఆయాసం అవుతుందో, మీకు ఏదైతే ఊపిరితిత్తులు ఇబ్బంది అవుతుందో, మీ దగ్గర ఏదైతే దగ్గు వస్తుందో కంట్రోల్ చేయడానికి ఉన్నాయి. ఆస్తమా ఒక స్టేజ్ తర్వాత తగ్గదు. ఆస్తమా ఓన్లీ కంట్రోల్, ఆ కంట్రోలే మెడికేషన్ అక్కడ.
ఓకే. కానీ ఎక్కువగా ఈ ఆస్తమా చూసుకుంటే నైటే ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటుంది. సో అలాంటి టైంలో అంటే ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వలేనప్పుడు ఫస్ట్ ఎయిడ్ అంటే ఏం చెప్తారు?
ఓకే. సో ఆస్తమా హిస్టరీ ఉన్నది వాళ్ళకి ఆల్రెడీ అటాక్స్ అవుతున్నాయి. సో అలాంటప్పుడు ఒక నెబులైజర్ కానివ్వండి.
ఒక కాలర్ ఉన్నారండి హైదరాబాద్ నుంచి, రాఘవేంద్ర.
షూర్ అండి.
రాఘవేంద్ర గారు మాట్లాడండి.
మేడం.
మాట్లాడండి, డాక్టర్ గారు ఉన్నారు.
సార్.
నమస్తే అండి.
సార్ మాకు శ్వాస తీసుకోవాలంటే ఎక్కువ ముక్కు డబ్బు వేసుకుంటుంది సార్, పగులు కానీ రాత్రి కానీ. మొన్న కర్నూలులో చూపించినాను, ముక్కులో నా వాపులు అక్కడ ఉందని చెప్పింది.
ఓకే. మీరు ఏం పని చేస్తారండి?
అదే టాబ్లెట్. నేను కార్పెంటర్ వర్క్ చేస్తే ఎద్దులకి లాలాలు కొడతా సార్ నేను.
ఓకే.
బండి మీద డ్రైవింగ్ ఉంటుంది సార్.
మీ వయసు ఎంత అండి?
మా వయసు thirty nine.
Thirty nine. Okay. So మీరు కార్పెంటర్ వర్క్ అని చెప్పారు కదా, అదికి
కార్పెంటర్ అంటే లైట్గా సార్, ఎప్పుడోసారి, అది ఎక్కువ యూజ్ చేయను. ఎద్దులకి లాలాలు కొడతా సార్ ఎక్కువ.
ఓకే. మీరు ఆ పని చేస్తున్నప్పుడు మాస్క్ అని ఏమైనా పెట్టుకుంటారండి?
పెట్టుకో సార్, బండి మీద పోయినప్పుడల్లా మాస్క్ ఉంటుంది సార్.
ఓకే. మీరు వర్క్ చేస్తున్నప్పుడు?
వర్క్ చేసేటప్పుడు పెద్దగా మాస్క్ ఏమి ఉండదు సార్.
ఓకే. సో మీరు చెప్పేది నాకు నార్మల్గా కార్పెంటర్స్ లంగ్ డిసీజ్ అంటారు. అంటే ఆ చెక్క పొట్టు ఏదైతే ఉంటుందో అది ఊపిరితిత్తుల్లో ముక్కు ద్వారా వెళ్ళి ఇబ్బంది చేస్తుంటుంది. సో మీకు నార్మల్గా ఏంటి రెండు రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. డ్రైవింగ్ అందరు బైక్ మీద చేస్తారు, బట్ దానికన్నా ఎక్కువ ఇది చెక్క పొట్టు కార్పెంటర్ ఉట్టి వుడ్ కాదు. మీరు దాంట్లో కెమికల్స్ ఏమైనా వాడతారా అది షైన్ అవ్వడానికి, కొంచెం మంచిగా ఉండడానికి, ఫార్మాల్డిహైడ్ లాంటివి?
ఓకే, సో నార్మల్గా వుడ్ కటర్స్లో ఏమవుతుందంటే పౌడర్ ఉంటుంది కదా, వుడ్ కటింగ్ చేసే టైంలో అది బ్రీచ్ చేస్తారు. సో బ్రీచ్ చేయగానే లోపల వెళ్తుంది. సో మనకి అలర్జన్ ఆర్ ఎనీ రియాక్షన్ ఒక లివింగ్ సబ్స్టెన్స్ కోసం, అంటే బ్రతికున్న ప్రాణం ఉన్నది, చెట్టు అనేది ఒక ప్రాణం ఉన్న జీవి, దాన్ని కట్ చేశాక అది మన బాడీలో వెళ్ళి ఒక రియాక్షన్ చేస్తుంది. ఆ రియాక్షన్ యూజువల్గా ఈ ఆస్తమా రూపంలో, ఇంకా సివియర్ అయితే హైపర్ సెన్సిటివ్ న్యూమోనైటిస్ రూపంలో దారితీస్తుంది.
ఓకే, ఇంకో కాలర్ ఉన్నారు ఖమ్మం నుంచి వెంకన్న గారు. వెంకన్న గారు మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు మాకేంటంటే ఒక టూ ఇయర్స్ నుండి నాన్ స్టాప్గా జలుబు వస్తుంది సార్, తుమ్ములు వస్తున్నాయి. అయితే నేను మామూలుగా డాక్టర్లకు చూపిస్తున్నా సార్, మన చెవు ముక్కు డాక్టర్కి చూపించిన, మామూలుగా పల్మనాలజిస్ట్ డాక్టర్ కూడా చూపించాను సార్. అయితే ఎలర్జీ అని చెప్పేసి మనకి మౌంటెలికాస్ ఇస్తారు సార్, అది వేసుకుంటే పోతుంది, అది వేసుకోకపోతే మళ్ళీ తుమ్ము వస్తుంది సార్.
ఓకే ఫైన్. సో మీరు చెప్పిన కంప్లైంట్తో నా దగ్గర చాలామంది వస్తారు. మాంటెల్యూకాస్ట్ అనేది ఒక ఇంటి డోలో ఎలా అయిపోయింది, ఇంట్లో కామన్ పేరు, మాంటెల్యూకాస్ట్ కూడా కామన్ పేరు అయిపోయింది. ఈవెన్ ఇప్పుడు డాక్టర్కి వెళ్ళాల్సిన అవసరం కూడా పడట్లేదు, వాళ్ళది వాళ్ళే తీసుకుంటున్నారు. సో దీనివల్ల వచ్చే ఇబ్బంది చెప్తాను. మాంటెల్యూకాస్ట్ అనేది ఒక బ్యాండ్ డ్రగ్, అంటే స్కెడ్యూల్ హెచ్ బ్యాండ్ అనలేం, ఒక స్కెడ్యూల్ హెచ్ డ్రగ్. ఎందుకు అంటే అది డాక్టర్ రాసినప్పుడే తీసుకోవాలి. దానివల్ల సైకాట్రిక్ మేనిఫెస్టేషన్ అంటే కొంతమందికి యాంగ్జైటీ ఎక్కువ అవ్వడం, డిప్రెషన్ ఎక్కువ అవ్వడం, సూయిసైడల్ థాట్స్ ఎక్కువ అవ్వడం కూడా ఉన్నాయి మాంటెల్యూకాస్ట్కి. సో మనకు అవసరం ఉంది అనే దానికి వేసుకోవద్దు. సెకండ్ థింగ్, ఇది ఇప్పుడు జ్వరం వచ్చిందండి, జ్వరం వంద కారణాల వల్ల వస్తుంది. ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, నొప్పి ఉండొచ్చు, ఇంకా దేనివల్ల ఉండొచ్చు. కానీ జ డోలో అనేది జ్వరం తగ్గిస్తుంది, కారణం తగ్గించట్లేదు. ఈ మాంటెకెల్సీ ఉన్న, ఈ సిట్రజీన్స్ ఉన్న ఆ సిమ్టమ్ తగ్గిస్తుంది, ట్రీట్ అది ట్రీట్మెంట్ కాదు. లోపల జరిగే హాని జరుగుతూనే ఉంది. సో మీ కండిషన్లో ఫస్ట్ దేనివల్ల అవుతుందనేది ఒకటి నిర్ధారణ చేసి దానికి తగిన ట్రీట్మెంట్ పెట్టాలి. ఈ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటారు కదా, అది కరెక్ట్ కాదు. మీరు వేసుకుంటారు, బాగుంటారు, స్టాప్ చేస్తారు, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అది ట్రీట్మెంట్ కాదు. కారణం కనుక్కోవాలి, కారణం తగినట్టు మందులు పెట్టాలి.
Okay, thank you doctor. Allergy, asthma గురించి, రెండింటికి ఉన్న సంబంధం గురించి కానీ, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కానీ చాలా డీటెయిల్డ్ అండ్ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you once again. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెడికవర్ హాస్పిటల్స్ సికింద్రాబాద్లో డాక్టర్ గారు ఉంటారు, డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఈరోజు ప్రైమ్ హెల్త్. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching.